అల్లూరి జిల్లా ఎటపాక పోలీస్ స్టేషన్లో ఇద్దరు మావోయిస్టులు లొంగిపోయారు. లొంగిపోయిన మావోయిస్టులు బుద్రా అలియాస్ సన్ను, మంగ్లీ అని O S D Jagadish వెల్లడించారు. వీరిరువురు ఛత్తీస్గఢ్లోని గంగులూరు కమిటీలో పనిచేశారని వెల్లడించారు. ప్లటూన్ విభాగంలో ఏసీఎం కేటగిరీలో పనిచేశారని తెలిపారు. వీరిపై నాలుగు లక్షల రివార్డు ఉన్నట్లు చెప్పారు. రెండు వేల పద్నాలుగు పదిహేను నుంచి పార్టీలో చురుగ్గా పనిచేస్తున్నారన్నారు. కుటుంబంతో ఉండేందుకు జనజీవన స్రవంతిలో కలిసేందుకు వచ్చారన్నారు. ప్రతి ఒక్క మావోయిస్టు లొంగిపోవాలని O S D Jagadish పిలుపునిచ్చారు.
O R C Bhadra alias Sannu and O M Mangli, ఈ ఇద్దరు P P C M rank, platoon party commander, ఇది ఈక్వలెంట్ టు ఏసీఎం ర్యాంక్ ఉంటుంది. వీళ్ళ మీద ఫోర్ ల్యాక్ రివార్డ్ ఉంటుంది. వీళ్ళిద్దరు కూడా మనకి ఈరోజు ఏఎస్ఆర్ పోలీస్ సమక్షంగా సరెండర్ అవుతున్నారు మన దగ్గర. వీళ్ళు ఏదైతే మావోయిస్ట్ ఐడియాలజీ ముందు నమ్మకం పెట్టేవారు, ఆ మావోయిస్ట్ ఐడియా ఐడియాలజీ మీద ఇప్పుడు నమ్మకం పోయింది. ఎందుకంటే వాళ్ళు ట్రైబల్గా అగేన్స్ట్గా బిహేవ్ చేస్తున్నారు. ట్రైబల్ యూత్స్ని ఏదైతే ఉన్నాయో, ఎస్పెషల్లీ గుత్తికోయ కమ్యూనిటీ, అందరు ట్రైబల్ కమ్యూనిటీ ఏదైతే ఉన్నారో వాళ్ళని ఎక్స్ప్లాయిట్ చేస్తూ ఉన్నారు. అలాగే మన గవర్నమెంట్ తరపున నుంచి మనం ప్రోగ్రామ్ పెట్టాము, చాలా చాలా మంచి మంచి ప్రోగ్రామ్ పెట్టాము. First surrender and rehabilitation policy చాలా మంచి జరుగుతున్నాయి.